తను అలాగే క్యాజువల్గా వీడియో తీసుకోవడానికి బైక్ తీసుకొని వాళ్ళ ఫ్రెండ్స్తో పాటు బ్యాక్ వాళ్ళ ఫ్రెండ్స్ వస్తున్నారు. అన్నయ్య ఆ బైక్ని రైడ్ చేసుకుంటూ వెళ్తున్నారు ఫ్రెండ్స్. కానీ ఏం జరిగిందో తెలుసా? రాంగ్ రూట్లో ఒక అతను వచ్చి ఆ బైక్ని కొట్టడం కొట్టడం తల పగిలి మెదడు బయటకు వచ్చి చనిపోవడం జరిగింది. చూడ hi friends, welcome to Meera Vihari channel. ఈరోజు మనం డిస్కస్ చేసుకోబోయేది మరి ఒక విచిత్రమైన సంఘటన అన్నమాట. నేను వీడియో తీసేటప్పుడు నాకు ఎదురైనటువంటి ఒక మంచి సంఘటన. ఈ వీడియో చివరి వరకు చూడండి. ఈ వీడియోలో నేను చెప్తున్నాను, ఖచ్చితంగా అది మీరు బాగా ఎంజాయ్ చేస్తారన్నమాట. నాకు ఎదురైన సంఘటన. ఈ వీడియోకి లైక్ చేసి కొత్త వారైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ బటన్ నొక్కండి, ఆల్ సెలెక్ట్ చేసుకోండి. నేను చేసిన ప్రతి వీడియో మీ దగ్గరికి చేరుతుంది ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం వీడియోలకి. ఏంటంటే ఫ్రెండ్స్, ఏం గుడిమెట్ల రామన్నపేటకి వజ్రాల వేట కోసం వెళ్ళినప్పుడు జరిగిన సిచ్యువేషన్ అన్నమాట. గుడిమెట్ల రామన్నపేటకి వెళ్ళాలంటే అసలు రూట్ ఏంటో మీ అందరికీ తెలుసా? కొంతమందికి తెలుసు, కానీ ఇంకా కొంతమంది సబ్స్క్రైబర్స్కి అయితే తెలియదు. సో నేను చెప్తాను ఈరోజు కులంకషంగా మనం ఈ వీడియోలో చర్చించుకుందాం. గుడిమెట్ల రామన్నపేటకి వెళ్ళాలంటే ఎక్కువ సైడు మనకి తెలంగాణ నుంచి వచ్చినట్టయితే ఖచ్చితంగా నేను నందిగాం బస్ స్టాండ్లో దిగాలి. అలాగే ఆంధ్ర సైడ్ అంటే విజయవాడ సైడ్ నుంచి అయితే విజయవాడలో మరి నాకైతే సరిగ్గా ప్లాట్ఫామ్ ఐడియా లేదు, నలభై నలభై కానీ ముప్పై తొమ్మిది కానీ ఉంటుంది. అక్కడ రామన్నపేట అనే బస్సు ఆగి ఉంటుంది అనమాట. కరెక్ట్గా ఈశాన్యం మూల అనమాట. బస్సులు విజయవాడ బస్ స్టాండ్లో బస్సులు ఎక్కే దగ్గర కరెక్ట్గా ఈశాన్యం దగ్గర అంటే జగ్గయ్యపేట బస్సులు ఆగుతుంటాయి. అక్కడ రామన్నపేట బస్సు ఉంటుంది. అక్కడ ఏడింటికి ఎర్లీ మార్నింగే, అంటే ఏడు ఏడు కాదు సిక్స్గా ఏమో బయలుదేరిద్ది. అది సెవెన్కి షార్ప్గా నందిగాం వచ్చేస్తుంది అనమాట. నందిగాం నుంచి మీరు అక్కడ ఏడింటికల్లా అక్కడ నందిగాంలో ఉంటే ఆ బస్సు ఎక్కేసి డైరెక్ట్గా రామన్నపేటలో దిగచ్చు జర్నీ. సో రామన్నపేటకు వెళ్ళే దారిలో కొన్ని కొన్ని ఊర్లు ఉంటాయి. అడవిలా అడవి రాములపాడు, అలాగే ఇంకొన్ని ఊర్లు ఉన్నాయి, అవి నాకు నోటెడ్ కాలేదు, వెళ్ళేటప్పుడు తగులుతూ ఉంటాయి. సో మేము అలాగే బండి వేసుకొని మా ఫ్రెండ్స్ మేమందరం కూడా వెళ్ళాం ఫ్రెండ్స్. అయితే మా మాతో పాటు ఒక ఆరుగురు మా ఫ్రెండ్స్ కూడా తీసుకెళ్ళాను. వాళ్ళు కూడా చేస్తాను వజ్రాల వేట అంటే తీసుకెళ్ళాను ఫ్రెండ్స్. వెళ్ళిన తర్వాత వాళ్ళు బాటిల్స్ కానీ వాటర్ కానీ ఏం తెచ్చుకోలేదు యాక్చువల్లీ. ఎందుకంటే మామూలుగా వెళ్ళాం కదా సరదాగా వస్తామంటే తీసుకెళ్ళాను అనమాట. మార్నింగ్ టైం కదా, కొద్దిగా ఎర్లీగా బయలుదేరి అక్కడికి వెళ్ళేసరికి పదైంది. కిందంతా కృష్ణానది ఒడ్డున అంతా సెట్ చేసుకున్నారు. నేను కూడా వాళ్ళతో కలిసి సరదాగా గడిపాం. ఆ తర్వాత ఏం జరిగిందంటే ఫ్రెండ్స్, వాళ్ళు అన్నారు, ఒక నాన్న ఇక ఎలాగో వచ్చాం కదా, ఇక్కడ దాకా వచ్చి ఇక్కడే ఎందుకన్నా కొద్దిగా అలా కొండ మీద కూడా వెళ్ళి మనం సెర్చ్ చేద్దాం అంటే, నేను అన్నాను వాటర్ బాటిల్ తెచ్చుకోలేదు కదా తమ్ముడు, ఏమన్నా ఫుడ్ కూడా తెచ్చుకోలేదు కదా, మరి ఆ కొండ మీదకి వెళ్ళి సెర్చ్ చేయడానికి వాటర్ కంపల్సరీ కావాలిగా అంటే, ఆ పక్కనే ఒక టీ కొట్టు ఉండింది బల్ల కొట్టు దగ్గర. ఆ టీ కొట్టు దగ్గర ఏం చేసామంటే చిన్న వాటర్ బాటిల్ తీసుకున్నాము. వాటర్ బాటిల్ తీసుకొని ఎలాగో పైకి కొండ మీదకి తినడానికి సంబంధించిన కొన్ని వస్తాయి కదా, అవి ఓకే, తినడానికి వస్తాయి కదా తీసుకుందాం అన్నట్టుగా వెళ్ళాము. సో వెళ్ళి ఆ రోజు వీడియో తీశాను ఫ్రెండ్స్. మా అందరూ నేను ఒక వీడియో చూపించాను కదా మీకు, మా ఫ్రెండ్స్ వచ్చారు వెతకడానికి వజ్రాల వేట కోసం, వీరులు ధీరులు అని చెప్పాను. ఆ వీడియోలోనే ఇదంతా జరిగింది. సో మేము కొండ మీదకి వెళ్ళి అంతా ఎదుర్కొంటున్నాం. మన సబ్స్క్రైబర్స్ కొంతమంది కలిశారు. అలాగే అక్కడ వెతికే వాళ్ళు కూడా వీడియో తీస్తానా అంటే కొద్దిగా ఇబ్బంది పడుతున్నారు అనేసి నేను కొద్దిగా తీసేసి వాళ్ళ ఫేసులు కనపడకుండా తీసేసి మరి మేము కూడా వెతకడం మొదలుపెట్టాము. అయితే మా ఫ్రెండ్స్తో సరదాగా గలి గడిపాము. అక్కడ కొన్ని థింగ్స్ ఉన్నాయి, మీ అందరికీ తెలుసు. నిమ్మకాయలు జనరల్గా మనం చూస్తుంటాం, అడవి నిమ్మకాయలు కూడా ఉంటాయి ఫ్రెండ్స్ అక్కడ. మా ఫ్రెండ్కి ఏం చేశానంటే ఒక అడవి నిమ్మకాయ కోసి, ఇదిగోరా నిమ్మకాయ, దీని నుంచి రసం పిండుకొని తాగితే అతీత శక్తులు వస్తాయనేసి, నేనేం ప్రమోట్ చేయట్లేదు బట్ కామెడీగా అనమాట. అతీత శక్తులు వస్తాయంటే వాడు నిజంగానే కటక్కని తుంపి నాలుగు కట్టేసుకున్నాడు అంతే. బాబోయ్ వచ్చ నిమ్మకాయలాగే ఉంది అన్నాడు, నిమ్మకాయలాగే ఉంది అనేసి అన్నాడు అనమాట. సో ఏం కాదు ఏం కాదు అదేమో సిట్రస్ ఫ్రూటే కదా, ప్రమాదమైంది కాదు కానీ ఎక్కువ తినకూడదని అన్నాను. సో అక్కడంతా అంత హ్యాపీగా గడిచిపోయింది కదా. ఈసారి తీసుకెళ్ళినటువంటి ఏదైతే మన దగ్గర మేము రొట్టి తీసుకెళ్ళాం. రొట్టి తీసుకెళ్ళి కొద్దిగా తిన్నాం ఫ్రెండ్స్. ఆ ఫ్రెండ్స్తో కలిసి అందరం తిన్నాం. తిన్న తర్వాత వాటర్ వేసుకొని తాగాం. తాగి మొత్తం ఆరుగురం కదా, కొద్ది కొద్దిగా తాగాం అనమాట, లిమిట్గానే. మళ్ళీ మధ్యాహ్నం వరకు ఈవినింగ్ ఫోర్ వరకు ఉంటాం, దానికోసం కొద్ది కొద్దిగా దాచుకున్నాం. సో ఈలోపు వేరే వాళ్ళు కూడా పరిచయం అయ్యారు. వాళ్ళతో మాట్లాడుకుంటా వీడియో తీసుకుంటా సెర్చ్ చేసుకుంటా ఉన్నాం ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఒక టిప్స్ జరిగింది. ఏంటంటే ఇప్పుడు అక్కడ మామూలుగా డైమండ్ టెస్టింగ్ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర ఒకటి శాంపిల్ ఉంది. ఆ శాంపిల్ చూపించారనమాట. శాంపిల్ బాగుంది, శాంపిల్ కూడా చూశాను. సో వీళ్ళకి మా ఫ్రెండ్స్కి దొరికిన ప్రతి రాయిని తీసుకొచ్చి వాళ్ళ దగ్గర టెస్టింగ్ చేయించుకుంటా ఉన్నారనమాట. సరే మీ ఇష్టం అది, ఎందుకంటే మనం వద్దనకూడదు, మీ ఇష్టం కదా చేసుకోండి అని చెప్పాను. వాడు మా ఫ్రెండ్స్ ఏం చేశారంటే పెద్ద పెద్ద రాళ్ళు ఏరేసి, పాపం తెలియదు కదా, నాకంటే ఐడియా ఉంది నేను చెప్పినా వాళ్ళు ఏమన్నారంటే నీకు తెలుసు కానీ మాకు కూడా తెలియదు కదా, ఒకసారి టెస్టింగ్ చేయించుకుంటా అన్నారు. మీ సంతోషాన్ని నేను కాదన్న కదా, ఎవరి సంతోషాన్ని ఎవ్వరు కాదనకూడదు ఫ్రెండ్స్. అలా కాదన్నారంటే వాళ్ళు ఫ్రెండ్సే కాదు నా విషయంలో. అందుకే మా ఫ్రెండ్స్ అందరినీ కూడా మోటివేట్ చేసి పంపించాను. సో చెక్ చేసుకోండి అని పక్కన చెకింగ్ అతను ఉన్నారు, చెక్ చేస్తున్నారు. ఈలోపు ఆ కొండ మీద, గుడిమెట్ల కొండ మీదకి ఒక బాబాయ్ వచ్చాడు. పులిహార పొట్లాలు తీసుకొని పులిహార టీ రెండు కూడా తీసుకొచ్చారు. అది ట్వంటీ రూపీస్ ఏమని చెప్తే ఆ ట్వంటీ రూపీస్ తి తినేసాను. కొద్దిగా వచ్చింది పర్లా, ఒక మన ఆకలి అయితే కొద్దిగా తీరింది. సో టీ తాగాము. ఈలోపు అటు ఇటుగా ఫోర్ అయింది. ఫోర్ అయింది కదా, ఇంకా చల్లబడుతుంది కదా, దిగుదాం అనేసి కొండ దిగుదామని చిన్నగా వస్తున్నామంట. చూడండి ఇక్కడే ట్విస్ట్ ఏం జరిగిందో తెలుసా? మేము వచ్చేటప్పుడే మా ముందు అంటే అందరూ వస్తారు కదా, లేడీస్ ఉన్నారు, పెద్దోళ్ళు ఉన్నారు, అందరు ఉన్నారు. సో మేము సో ఏం జరిగింది, అలా మా ముందు లేడీస్ వస్తున్నారు, మేము వాళ్ళ బ్యాక్ సైడ్ నడుచుకుంటూ వస్తున్నామంట. ఏం జరిగిందంటే మా వాళ్ళందరూ కూడా క్రితం పోయినసారి దొరికిన డైమండ్స్ గురించి చర్చించుకుంటూ కిందకి ఇలా దిగి వస్తున్నాం. ఈలోపు ఏం జరిగిందంటే, మేము నేను ముందు వస్తున్నాను, వాళ్ళు నా వెనకున్నారనమాట. సో అప్పుడు కొద్దిగా రిస్ట్రిక్షన్ ఉండింది friends. Forest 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 department constable లేదా సివిల్ కానిస్టేబుల్ కానీ ఒక ఇద్దరు వచ్చారు ఫ్రెండ్స్. అది దూరంగా చూశారనమాట. అంత దూరం ఉండగా చూసి అమ్మో బాబోయ్ ఇంకెవరు సార్ వాళ్ళు వస్తున్నారు అనేసి అంటే ఎవరికైనా భయం ఉంటుంది కదా, తప్పు మనం చేయట్లేదు కానీ కొద్దిగా భయం ఉంటుంది కదా, ఎందుకనేసి గబాగబా ఉరుక్కుంటూ ఉరుక్కుంటూ వెళ్ళి దాక్కున్నారు. వాళ్ళతో పాటు నేను కూడా వెళ్ళాను అనుకోండి, ఉంటుంది కదా ఫియర్ అనేది కొద్దిగానే ఉంటుంది. డిపార్ట్మెంట్ అంటే ఖచ్చితంగా భయం ఉంటుంది. వెళ్ళాము, వెళ్ళి దాక్కున్నాము. ఈలోపు ఫ్రెండ్స్ ఏం చేశారంటే మాతో పాటు వచ్చిన వాళ్ళ లేడీస్ ఏమో ముందుకెళ్ళి దాక్కున్నారు, మేము సపరేట్గా దాక్కున్నాం. సో మాతో పాటు ఒక బాబాయ్ వచ్చారు. ఆ బాబాయ్ ఏం చేశారంటే తనతో పాటు తెచ్చుకున్నటువంటి గుణపం ఉంటుంది కదా, అదే తవ్వడానికి తెచ్చినటువంటి చిన్న గుణపం ఉంటుంది కదా, అది టక్కని పడేసాడు. అంతే, అక్కడ కరెక్ట్గా వెళ్ళిపోయేవాళ్ళు అనమాట. సార్ వాళ్ళు అయితే అలా వెళ్ళిపోయేవాళ్ళు. ఈయన ఎప్పుడైతే ఆ గుణపం టక్కని పడేసి అది రాయి మీద పడి టాంగని మోగింది. ఆగి అరే ఒక్క నిమిషం ఆగండి అనేసి తొంగుని చూశారు. అంటే జస్ట్ అలా బెండ్ అయ్యి చూశారు. అందరం కనిపించాం. ఒకే ఒక్క మాట అన్నారు, అరే బాబు మీరందరూ ఒక్కడి తర్వాత ఒకడు బయటకు వస్తారా, మేము లోపలికి వస్తే మరో విధంగా ఉంటుంది అని. ఇక నేను అనుకున్నా, చిచ్చి దాక్కోవడం ఎందుకు, మనం తప్పేం చేసాం, జస్ట్ వెతుక్కోవడానికే వచ్చింది అనేసి నేను బయటకు వచ్చేసాను ఫ్రెండ్స్. చూడండి, నేను బయటకు రాగానే నేను డ్రెస్సు అవన్నీ మామూలుగా ఖాకీ కలర్ ప్యాంటు అది వేసుకుని ఉన్నాను, బ్లాక్ షర్టు షూస్ వేసుకుని ఉన్నాను. కానీ నన్ను అడిగారు, నువ్వు ఎవరు బాబు, ఏ పర్పస్ మీద వచ్చావని. నేను వజ్రాల వేట చేస్తున్నానంటే చూడడానికి వచ్చాను సార్, నేను చాలా దూరం నుంచి వచ్చాను అన్నారు. అంటే ఇక్కడ రాకూడదు కదా మీకు తెలీదా అన్నారు. రాకూడదని నాకు తెలుసు సార్, కాకపోతే మా ఫ్రెండ్స్ వచ్చారని వాళ్ళతో పాటు వచ్చాను, జస్ట్ వీడియో తీసుకుంటా అని చెప్పా. అలా చేయకండి, ఎందుకు వెళ్ళండి అనేసి నన్ను పంపించారు. తర్వాత ఆటో డ్రైవర్ అంటే ఇక్కడ కొండపల్లి నుంచి ఏమో వచ్చారు పాపం, ఆ బ్రదర్ని పట్టుకున్నారు. తర్వాత మా ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళు ఇంకా కొండ మీద ఉన్నారు. అప్పుడు నేను మామూలుగా జస్ట్ ఫోన్ చేసి ఇలా సార్ వాళ్ళు వస్తున్నారు జాగ్రత్త చూసుకుని రండి అని చెప్పాను. సరే అనేసి వాళ్ళు కూడా వచ్చారంట. వచ్చేటప్పుడు వాళ్ళని పిలిచి నాయన ఒక్కొక్కరిని మాటికి చిన్న బరికె తీసుకొని పచ్చిగా ఉంటుంది కదా ఇరిసేసి వాయించేశారనమాట. ఎందుకు వచ్చారన్న, ఈ వజ్రాలు దొరుకుతాయి కదా సార్, అవి ఏరుకోవడానికి వచ్చా అని చెప్పారంట. అసలు చూడండి ఫ్రెండ్స్, పాపం చాలా బాధ అనిపించింది. తర్వాత చెప్పారు బయటకు వచ్చి, అరే మామ నీకోసమని వస్తే మాకు దెబ్బలు లేని కదా, ఇంకేం చేయాలో అర్థం కాలేదు, నిజం చెప్పేసాము. అవును అబద్ధం ఎందుకు చెప్పాలి, నిజమే చెప్పాలి కదా, మనం వచ్చిన పర్పసే అదైనప్పుడు దాచుకుంటే ఏమొస్తుంది, చెప్పడమే మంచిది అని అన్నాను. సో వాళ్ళు కూడా తగిలింది, ఒక దెబ్బ తగిలింది కానీ రెండో దెబ్బ ప్యాంట్ మీద తగిలింది కదా, మాకు అంత ఏమి నొప్పి అనిపించలేదు అన్నారన్నమాట. సో నా వల్ల పాపం నాతో తోడుగా వచ్చి నా కోసం తన్నులు తిన్నారు చూడండి. అబ్బా అసలు అది హైలైట్ రబ్బా, నేను నా జీవితంలో మిమ్మల్ని ఎప్పుడు మర్చిపోలేనంటే, ఏంటి తన్నులు తిన్నందుకు నా మమ్మల్ని మర్చిపోలేవా అన్నారు. అలా కాదు, నా కోసం వచ్చి మీరు తన్నులు తిన్నారు కాబట్టి అది ఎప్పటికీ నాకు మైండ్లోంచి పోదురా, మీరు చాలా గ్రేట్ రా అని చెప్పాను అనమాట. చూడండి, యాక్చువల్లీ మనం వెళ్ళిన పర్పస్ వేరు ఫ్రెండ్స్, ఎందుకని వజ్రాల వేట కోసం వెళ్ళామన్నమాట. ఇలాంటి చిన్న చిన్న కామన్ థింగ్స్ జరుగుతూ ఉంటాయి ఫ్రెండ్స్, మీ లైఫ్లో కూడా చాలా ఉంటాయి. అవి నాకు కింద షేర్ చేయండి అబ్బా. ఏంటంటే ఇవన్నీ స్టోరీ లైన్ రాసుకొని చెప్పేవి కావు, గుండె నుంచి రావాలి. ఆ బ ఆ ఫీలింగ్ గుండె నుంచి వస్తే అద్భుతంగా ఉంటుంది కదా. మన కళ్ళెదుర జరిగిన సిచ్యువేషన్స్ని మనం షేర్ చేసుకుంటే, అది నాకైనా కానీ మీకైనా కానీ షేర్ చేసుకున్నాం అనుకోండి, అదొక హ్యాపీనెస్ కదా, ఎప్పటికీ మర్చిపోలేము ఫ్రెండ్స్. ఎందుకంటే మన ఫ్రెండ్స్ని మనం ఎప్పటికీ మర్చిపోలేము, ఉన్నా లేకపోయినా, మనం ఉన్నా లేకపోయినా సరే మన ఫ్రెండ్స్ ఎప్పుడు కూడా గుర్తుండిపోతారు. అది మన చివరికంతా గుర్తుండేది ఒక ఫ్రెండ్షిప్ డేస్, ఒక ఫ్రెండ్షిప్లో జరిగినటువంటి ఆ ఆనందదాయకమైన క్షణాలే కదా ఫ్రెండ్స్. సో చాలామంది ఈరోజు కనిపిస్తారు, రేపులోగే మన నుంచి దూరం అయిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మరి ఆర్ఎక్స్ థౌజండ్ అని అన్నయ్య ఉన్నారు, ఆయన రైడర్ రైడర్ ఫ్రెండ్, మీ అందరి చూసే ఉంటారు. Rider best, one of the top most rider అనమాట. ప్రతి బండిని కూడా ఇట్లా అలవోకగా తీసుకెళ్తారు. ఒక ఫైన్ డే ఏమైందో తెలుసా ఏమైందో తెలుసా తను అలాగే క్యాజువల్గా వీడియో తీసుకోవడానికి బైక్ తీసుకొని వాళ్ళ ఫ్రెండ్స్తో పాటు బ్యాక్ వాళ్ళ ఫ్రెండ్స్ వస్తున్నారు, అన్నయ్య ఆ బైక్ని రైడ్ చేసుకుంటూ వెళ్తున్నారు ఫ్రెండ్స్. కానీ ఏం జరిగిందో తెలుసా, రాంగ్ రూట్లో ఒక అతను వచ్చి ఆ బైక్ని కొట్టడం కొట్టడం తల పగిలి మెదడు బయటకు వచ్చి చనిపోవడం జరిగింది. చూడండి, ఎందుకంటే నేను ఇవన్నీ చెప్తున్నాను, మనిషి ఎప్పుడు శాశ్వతం కాదు ఫ్రెండ్స్, తనకున్న మనసు ఎప్పుడైనా శాశ్వతం, అది గుర్తుంచుకోండి. నేను కూడా ఇన్ కేస్ ఆఫ్ ఏదైనా అవ్వచ్చు, మీ నుంచి దూరం అవ్వచ్చు, కానీ నా జ్ఞాపకాలు మీ గుండెల్లో ఉంటాయనేసి నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. ఎందుకంటే మీతో ఉన్న బాండింగ్ అలాంటిది. నేను ఎప్పటికీ కూడా అది మర్చిపోను ఫ్రెండ్స్. నేను ఎవ్వరికీ కూడా అన్యాయం చేయను, అలాగే ఎవరిని కూడా మోసం చేయను. అది నాకు కల్మషం లేని మనసుకు తెలుసు, నన్ను అర్థం చేసుకున్న మీకు మాత్రమే తెలుసు. ఇంతే నేను చెప్పాలనుకున్నా, షేర్ చేయాలనుకున్నా. ఆనందంతో ఆనందంతో పాటు దుఃఖం వస్తుంది, సంతోషంతో పాటు బాధ వస్తుంది. ఈ రెండును భరించిన వాడే ఫ్యూచర్లో ఒక గొప్ప స్థానానికైతే ఎదుగుతాడు. ఇది నా నమ్మకం. ఇదే చెప్పాలనుకున్నా friends. Thank you very much ఈ వీడియో వాచ్ చేసినందుకు. కొత్త వారు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని షేర్ చేయండి. ధన్యవాదాలు. జై హింద్. Meera Vihari vlogs signing out.